Everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాల్టి స్పెషల్ రాయలసీమ తీయగూరండి. తోటకూరతో చేస్తారు రాయలసీమ సైడు. సూపర్ డిష్, సంగటికి అలాగే చపాతీకి కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. మనం ఆల్రెడీ సంగటి కోసం పెట్టేసుకున్నామండి ఎసురు. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు: 2 పెద్ద పెద్ద కట్టలు తోటకూర ఒలిచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి పెద్ద లావుగా కాడలు ఉన్న కట్ట అయితేనే బాగుంటుందండి, సన్న కట్టలు తీసుకోకండి తీయకూరకి. ఇంకా మన పోపు లేకపోతే ఎలాగండి ఏ కూరకైనా, అందుకని పోపుల డబ్బా కంపల్సరీ. 2 మిరపకాయలు కూడా దానికోసం పక్కన పెట్టేసుకున్నాను. పోపు గింజలు నార్మల్గా వేసేవే వేస్తాము. పోపు కోసం 2 ఉల్లిపాయలు. ఇంకా దీనికి మసాలా కోసం స్పెషల్గా ఏమేస్తామంటే ఒక 10 ఎండుమిర్చి, ఒక అరచిప్ప ఎండు కొబ్బరి, ఒక 2 వెల్లుల్లిపాయలు ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఇవండి దీనికి మసాలా కోసం. మసాలా కాదులండి, ఇది ఎండు కొబ్బరితో వేస్తున్నాం కాబట్టి కాల్షియం రిచ్, అలాగే ఎండుమిర్చి మంచిదే, వెల్లుల్లి ఫ్యాట్ని తగ్గిస్తుంది. ఇది వేయటం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది, మనకి హెల్త్ వస్తుంది. ఆల్రెడీ అవన్నీ వేసి నేను మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది పౌడర్ అనొచ్చు, కొబ్బరి కారమే, కాకపోతే మేము కొంచెం ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాము. కొబ్బరి కారంలో లైట్గా వేస్తాం కదా, అంతే. ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె గిన్నె దాని మీద పెట్టేసుకోవటమే. మనం అలా వదిలేస్తే, హైలో పెట్టేస్తే చక్కగా సాల్ట్ యాడ్ చేసుకోండి. మరీ హైలో పెట్టకండి, మాడిపోయిద్ది. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్మర్లో కానీ పెట్టుకుంటే చక్కగా కుక్ అయిద్ది. మీరు దగ్గరే ఉండి చూసే పని అయితే హైలో పెట్టుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే 10 మినిట్స్లో రెడీ అయిపోయిద్ది. మూత పెట్టుకోవాలి. మీకు అది దిగిద్దండి, కిందకి దిగిద్ది ఆకుకూర అనేది. పై దాకా ఉంది కదా, నేను తర్వాత చూపిస్తాను. చూడండి, అట్ల కాడ వెనకాల భాగం ఉంటుంది కదా, దాంతో అలా తిప్పుకుంటే మనకి ఆకు అనేది నలగకుండా ఉంటుంది. మీ దగ్గర లేకపోతే అట్ల కాడ లేదనుకోండి, చాకు వెనకాల ఉంటుంది కదా, దాంతో అయినా తిప్పుకోవచ్చు. ఇలాగే తిప్పాలండి, పల్లెల్లో అయితే ఇలాగే చేస్తారు. అలా తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోండి. చక్కగా ఓ 10 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. లేత ఆకుకూర కాబట్టి న్యూట్రియంట్స్ విటమిన్స్ కూడా మనకి ఏమీ పోవు, అలాగే ఉంటాయి ఇలా కుక్ చేసుకోవడం వల్ల. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే ఒకవైపు కుక్ అయిద్ది మనకి ఆకు అనేది, ఇంకోవైపు పైన వైపు ఉన్నది కుక్ అవ్వదు. అందుకని అలా తిప్పుకుంటూ 10 to 15 minutes cook చేసుకోవాలి. రెడీ అయినాక చూపిస్తాను మీకు.
గ్రీనరీ చూడండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా బాగుంటుంది. ఈ పసుపచ్చ పూల చెట్టు అనేది సూపర్ ఉంటుంది. ఇవి శివుడికి పెడతారండి. మీ సైడ్ ఏ దేవుడికి పెడతారో కామెంట్ చేయండి. ఒక పువ్వు పెడితే 1 kg gold పెట్టినట్టు అంటారు మా సైడ్, గుంటూరు సైడ్. చూడండి, ఇంకా ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోయిద్ది. Almost about to finish. మీకు పట్టుకొని చూస్తే అర్థమైపోయిద్ది మనకి. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇదైతే నీరు కూడా పెద్దగా రాలేదు. ఒక్కొక్క ఆకుకూరలో మనకి నీరు వస్తుంది. నీరు వస్తే మాత్రం వడబుట్టకేసేసుకోవాలి. మళ్ళీ నీరు మీరేం వేస్ట్ చేయక్కర్లా, చక్కగా చారు పెట్టుకోవచ్చు. ఆ చారు ఎలా పెట్టాలంటారేమో, నేను ఇంకొక వీడియో చేస్తాను. దీంట్లో రాలేదు కదా, వస్తే నేను ఈ వీడియోలోనే మీకు ఆ చారు కూడా చూపించేదాన్ని. విటమిన్స్, న్యూట్రియంట్స్ మనం పడబోయకుండా అలా చేసుకోవచ్చు. చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పోపు పెట్టుకోవడమే. వడబుట్టకేసుకోవాలి. ఏమన్నా కొంచెం గొప్ప నీరు ఉంటే పోతుంది కదా, అందుకని. చూడండి, ఇట్లాగా జల్లిబుట్ట తీసుకొని వేసుకోండి. లైట్గా నీరు వచ్చింది. ఒక్కోసారి ఒక్కొక్క ఆకుకూర తీరుని బట్టి మనకి ఎక్కువగా కూడా వస్తుంది. ఇది చల్లారాలి. మనకి చల్లారినాక 10 నిమిషాలు పడుతుంది కదా. మనం చక్కగా ఏమన్నా నీరు ఉంది అనుకుంటే కొంచెం పిండుకోవచ్చు. ఆ వాటర్ ఏం వేస్ట్ చేయక్కర్లేదండి. ఒక ఉల్లిపాయ వేసి పోపు పెట్టేసుకోవచ్చు మనం. చూపిస్తాను మీకు చల్లారినాక. ఇటు పక్క సంగటి రెడీ అవుతుంది. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఈ గంటతో ఒక గంట వరకు నూనె వేసాను. ఎండుమిర్చి ఒక 4 విరిచి వేసుకోండి. మనం సపరేట్గా ఇంకా కారం వేయం కాబట్టి ఎండుమిర్చి కారం, అలాగే మనం దాంట్లో మసాలాలో వేసిన కారం సరిపోతుంది. ఇవి కొంచెం వేగినాక పచ్చెనగపప్పు అన్నీ కొంచెం కొంచెమే కొంచెమే కదా ఫ్రై. మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర. పోపు కొంచెం వేగినాక కరివేపాకు వేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. పొడవుగా కట్ చేసుకోండి, ఈ ఫ్రైకి అలాగే బాగుంటుంది. ఆనియన్స్ వేగటానికి కొంచెమే కొంచెం సాల్ట్, దీంట్లో కూరకి సరిపడా పసుపు కొంచెం. మనం ఆల్రెడీ తోటకూర ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి చూసుకొని. ఈ ఉల్లిపాయలు అనేది చక్కగా వేగాలి. ఉల్లిపాయ వేగే వరకు మూత పెట్టుకోండి. ఆ ఎండుమిర్చి కూర ఇల్లంతా పాకుతుంది లేకపోతే. చూడండి, ఆకుకూర వాటరీగా ఉండకూడదు ఫ్రైకి, అందుకని లైట్గా పిండుకోవాలి. అలాగా తీసి వేరే ప్లేట్లో పెట్టుకోండి పిండుకొని. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఆనియన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లో మనం పిండి పెట్టుకున్న తోటకూర వేయాలి. ముద్దగా అట్లా వేయకుండా విడివిడిగా వేయండి. ఇలా చిన్నగా తిప్పుకోవాలి, లేకపోతే ముద్ద అయిపోయిద్ది మనకి. ఆయిల్ తక్కువే వేస్తాము ఈ కర్రీకి. చాలా హెల్దీ రెసిపీ. తోటకూర కూడా మనం ఎక్కువ తీసుకుంటాము. పప్పులో తీసుకుంటే కొంతవరకే వస్తుంది కదా, ఇది ఎంత ఆకుకూర వేసినా మనకి కొంచెమే అవుతుంది. దానివల్ల ఎక్కువ క్వాంటిటీలో మనం తీసుకోగలుగుతాము. ఇప్పుడు మూత పెట్టుకోకండి, ఇలా చేసుకున్నాక డ్రైగానే మూత తీసే వేయించుకోవాలి మనం. సిమ్లో ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఆ తోటకూరలో ఇంకేమన్నా వాటర్ కంటెంట్ ఉంటే అదంతా లాగే వరకు. తోటకూర ఐరన్ రిచ్ అండి. మనకి ఎనీమియా ప్రాబ్లం ఉన్నా, బ్లడ్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా తోటకూర డైలీ ఇలా కన్జ్యూమ్ చేస్తే ఇంకా తొందరగా మనకి షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే ఎనీమియా ప్రాబ్లం కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఎవరికైనా దెబ్బలు తగులుతాయి కదా, దెబ్బలు తగిలినప్పుడు ఆ పుండు అనేది త్వరగా మానటానికి తోటకూర పెడతారు. ఇలాంటి టిప్స్ అన్నీ మీరు వీడియో స్కిప్ చేయకపోతే మీకు తెలుస్తాయండి. స్కిప్ చేసి చూసారంటే నాకు ఎక్కడ గుర్తొస్తే అక్కడ చెప్తాను నేను టిప్స్, హెల్త్ బెనిఫిట్స్ నాకు తెలిసినవి. కాబట్టి వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పొడి దీంట్లో వేయాలి. మీరు క్వాంటిటీ, పొడి క్వాంటిటీ మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఒకసారి తిప్పుకుందాం.
ఇది ఇలాగే తిప్పుకుంటారండి, మరీ గిరాగిరా తిప్పేయకండి దీన్ని. ఇంకా కొంచెం పొడి పడుతుంది. అంతేనండి, రాయలసీమ స్టైల్ తీయగూర ఎన్నో విటమిన్స్, న్యూట్రియంట్స్ రిచ్ రెడీ అయిపోయినట్టే మనకి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ అండి. సంగటికి ఉప్పు తక్కువగా ఉండాలండి దేనికైనా. ఈ తోటకూరలో ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. మీరు చక్కగా ముద్ద పక్కన పెట్టుకొని ఇది నంచుకొని తింటుంటే సంగటిలో చాలా బాగుంటుంది. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇలాంటి డిఫరెంట్ వంటకాలు, ట్రెడిషనల్ వంటకాల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్ ప్రతిదీ మీకు వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మ్యాక్సిమం షేర్ చేయండి. నాలాగా చాలామందికి రెసిపీస్ తెలియవు కదండి. నేను లెర్నర్నే, నేర్చుకుంటూనే ఉంటాను. అంతకుముందు నేర్చుకున్నాను, ఇప్పుడు నేర్చుకుంటూనే ఉంటానండి. అందుకని తెలియని వాళ్ళ కోసం ఎక్కువగా షేర్ చేయండి. Thank you for watching. Bye bye. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.